అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. రెండు ఎకరాలలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రేపటి నుండి అకౌంట్ లో జమ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సుమారు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు దగ్గర దగ్గర ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మంది పైచిలకు రైతుల ఖాతాలలో ఎకరంలోపు ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ కేటాయించడం అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు మాత్రం దాదాపు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రేపటి నుండి, అంటే రేపు పదవ తారీఖు సోమవారం, రేపు ఎల్లుండి రెండు రోజులు రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ లీక్ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం కొడుతున్నటువంటి పరిస్థితి. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో కూడా ప్రధానంగా ఈ వార్త చక్కర్లు కొడుతున్నటువంటి సిచ్యువేషన్. కావాలంటే మీరు ఒకసారి జీ తెలుగు న్యూస్ లో కూడా చూడొచ్చు, ఈ వార్త జీ తెలుగు న్యూస్ లో కూడా వస్తా ఉంది. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రిపోర్ట్లు కొడతా ఉన్నారు, అనేక విధాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. పిన్ టు పిన్ రైతు భరోసాకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ ని మీకు అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. అయితే రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు రేపు దగ్గర దగ్గర పది లక్షల నుండి పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తుందనేటటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు భరోసా ఫస్ట్ విడత ఇరవై ఏడో తారీఖు ఇచ్చింది. తర్వాత సెకండ్ విడత వచ్చేసి ఆ ఫిబ్రవరి ఆ రెండవ తారీఖు మూడో తారీఖు సంథింగ్ రెండు వందల యాభై ఆరు గ్రామాలకు రెండో విడత ఇచ్చింది. దాదాపు ఇక్కడ కూడా ఒక లక్ష తొంభై వేల మంది రైతులకు, ఇక్కడ నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది రైతులకు స్టార్టింగ్ విడతలో, సెకండ్ విడత లక్ష తొంభై వేల మంది రైతులకు, మూడో విడత వచ్చేసి ఫిబ్రవరి ఐదో తారీఖు ఐదో తారీఖు ఆరో తారీఖు ఇచ్చినారు. ఫిబ్రవరి ఐదు అనుకుంటా మాక్సిమం మంగళవారం రోజు, సోమవారం, బుధవారం రోజు ఇచ్చినారు. ఇదే నెలలో ఎంతమందికి దాదాపు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు రైతు భరోసా అకౌంట్ లో జమ చేసినటువంటి ప్రయత్నం చేసినారు. ఇప్పటిదాకా వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క ఎకరంలోపు రైతుల ఖాతాలలో వేస్తామని చెప్తున్నటువంటి లెక్క సుమారు ఇరవై రెండు లక్షల పైచిలుకు మంది రైతులకు మేము రైతు భరోసా వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఈ ఎకరంలోపు ఉన్నటువంటి లెక్కల బొక్కల గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు వాళ్ళు ఎక్కువ వేసారు, వాళ్ళు బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయించారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొంత రైతు భరోసా ఎకరంలోపు ఉన్నటువంటి రైతుల సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత గందరగోళం వాతావరణం కనబడ్డది. అది నేను నెక్స్ట్ వీడియోలో కూడా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు సంబంధించిన వ్యవహారం నేను చాలా క్లియర్ గా బ్రీఫ్ గా మీకు లెక్కలతో సహా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. కానీ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సంబంధించిన వ్యవహారంలో రేపు అంటే ఫిబ్రవరి పదో తారీఖు, రేపు సోమవారం రోజు పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు ఈ మూడు రోజులు కలిపి సో విడతల వారీగా దాదాపు మన దగ్గర ఇప్పుడు దగ్గర దగ్గర ఎకరం లోపు ఉన్నటువంటి రైతులే సుమారు ఇరవై ఐదు లక్షల మంది, ముప్పై లక్షల మంది రైతులు ఉంటారు అనేది ఒక అంచనా. ఎందుకంటే వీళ్ళు వేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే ఎకరం లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు వేసినారు. ఇంకా దగ్గర దగ్గర చాలా మంది రైతులు మాకు ఫోన్లు చేస్తారు, ఎకరం లోపు రైతు భరోసా మాకు కూడా రాలేదు, మా అకౌంట్లో పడలేదు, మాకు పది గుంటలే ఉన్నాయి, ఇరవై గుంటలే ఉన్నాయి, ఐదు గుంటలే ఉన్నాయి, పదిహేను గుంటలే ఉన్నాయి, ముప్పై గుంటలు ఉన్నాయి, ఇప్పటిదాకా మాకు రైతు భరోసా వన్ పర్సెంట్ కూడా రాలేదు, ఎందుకు రావట్లేదో మాకు అర్థమైతలేదు అని చెప్పి చాలా మంది రైతులు మాట్లాడుతున్నటువంటి మాట. అయితే నేను కూడా కొంత కాంగ్రెస్ ప్రభుత్వం నుండి రైతు భరోసా రానటువంటి రైతులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేసిన. అయితే ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరికైనా రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు అనుకుంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి, ఏవో దగ్గరికి పోయేటటువంటి కార్యక్రమం చేయండి. మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏది పట్టా పాస్ పుస్తకం, మీకు సంబంధించినటువంటి ఏదైతే bank account, Aadhaar card, PAN card ఇవన్నీ తీసుకొని బ్యాంక్ అధికారి దగ్గర, సారీ ఏవో అధికారి దగ్గరికి అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే అగ్రికల్చర్ ఆఫీసర్ మీకు రైతు భరోసా ఎందుకు రాలేదు, ఎక్కడ స్టక్ అయింది, మీకు రాకపోవడానికి గల కారణం ఏందనేది పూర్తి స్థాయిలో ఆయన మీకు వివరాలు ఇస్తాడు అనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. కాబట్టి రైతన్నులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎకరం లోపు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదు అని చెప్పి మెసేజ్ చేస్తా ఉన్నారో మళ్ళీ చెప్తున్నా, కేవలం ఎకరం లోపు ఏది నలభై గుంటల లోపు ఉన్నటువంటి రైతులకు, రైతు భరోసా రానటువంటి రైతులకు చెప్తున్నా, మీకు ఇప్పటిదాకా రైతు భరోసా మీ అకౌంట్లో పడకపోతే ఎకరం లోపు మీరు మీకు సంబంధించిన ఆధార్ కార్డు, పాన్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని ఏదికి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీసర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ఉంటారు. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే అగ్రికల్చర్ ఆఫీసర్ పూర్తి స్థాయిలో మీకు డీటెయిల్స్ చెప్తాడు, ఎక్కడ స్టక్ అయింది, ఎందుకు రాలే, ఏం లోపం జరిగింది, ఏం కథ అనేది ఆయన మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ప్రభుత్వం కూడా ఇదే చెప్తుంది, రైతు భరోసా రాని వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళండి అని చెప్పి. చాలా మంది రైతులు బ్యాంకులో పోతురు, బ్యాంకు దగ్గర పోయి బ్యాంకు అది బుక్ ఇచ్చి నా పైసలు రాలని అడుగుతా ఉంటారు. బ్యాంక్ అధికారులకు ఏం సంబంధం ఉండదు, ఇదంతా కూడా అగ్రికల్చర్ అధికారులు కలెక్టరేట్ లెవెల్లో ఈ వ్యవహారం అంతా కూడా చూసేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి ఎకరం లోపు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో మీరు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేయండి. ఇది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఎందుకు పడలేదు ఏందనేది మీకు చెప్తారట. కాబట్టి మీరు మీ సంబంధించిన డీటెయిల్స్ తీసుకెళ్లి ఆయనకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయండి. తర్వాత ఏది కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా పోడియం ఉంటుంది, అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించిన పోడియం ఉంటుంది. అక్కడ కూడా మీరు వెళ్ళి ఏదైనా దరఖాస్తులు ఇంకేమైనా ఇవ్వాలన్నా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇవ్వచ్చు, పెద్ద ఇబ్బంది ఉండదు. రైట్ గా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది నుండి ముప్పై లక్షల మంది కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ఉంటారు. ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా ఇస్తున్నారు. మిగిలినటువంటి వాళ్ళకు కూడా ఈ పదో తారీఖు నుండి పన్నెండో తారీఖుకి సంబంధించి అంటే రేపు ఎల్లుండి ఎకరం లోపు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోతే అగ్రికల్చర్ ఆఫీసర్ పూర్తి స్థాయిలో డీటెయిల్స్ మొత్తం తెలుసుకున్న తర్వాత దాన్ని రెక్టిఫై చేస్తారట. రెక్టిఫై అంటే పూర్తి స్థాయిలో ఎందుకు రాలేదు ఏందని చెప్పి ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇప్పుడు ఏదైతే రెండో ఎకరానికి సంబంధించినటువంటి రైతులకు ఇస్తారో వాళ్ళ దాంట్లోనే ఎకరం ఉన్నటువంటి రైతులు కూడా కలిపి డబ్బులు వేసేస్తారట.
అంటే మీరు ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎకరం లోపు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో సేమ్ ఎవరెవరికైతే రెగ్యులర్ అకౌంట్ లో పడ్డదో, దీంట్లో ఇంకో లోపం ఉన్నది. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాటి వాళ్ళకి ఇప్పుడు రైతు భరోసా రాదు. ఎకరం లోపు ఎవరెవరైతే కొత్త అప్లికేషన్లు పెట్టుకుని కొత్తగా మన గ్రామ సభలలో దరఖాస్తులు పెట్టుకున్నటువంటి రైతులకు ఇప్పుడు ఇయ్యరు, అది మార్చి నెలలో ఇస్తారట. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరెవరికైతే రైతు భరోసా పడ్డదో కంటిన్యూగా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు, ఇప్పుడు కాంగ్రెస్ ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు కంటిన్యూ ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ కంటిన్యూగా పడ్డటువంటి కొంతమంది రైతులకు కూడా రాలే. సో రానటువంటి వాళ్ళకు కూడా రేపు ఎల్లుండి, రేపు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అంటే రేపు ఎల్లుండి ఆవల ఎల్లుండి దాదాపు పది పన్నెండు పదమూడో తారీఖు దాకా రైతు భరోసా బుధవారం దాకా ఇస్తారట. ఆ బుధవారం దాకా ఎకరం లోపు పడనటువంటి రైతులకు కూడా ఈ రెండు ఎకరాలకు సంబంధించిన రైతుల దాంట్లో కలిపి ఇచ్చేస్తారట. అంటే మీకు ఆపరన్నట్టు పైసలు మీకు ఇచ్చేస్తారు, మీ అకౌంట్లో మీకు వేస్తారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇంకా సుమారు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు దగ్గర దగ్గర నాలుగు లక్షల నుండి ఐదు లక్షల మంది రైతులు ఉంటారు అనేది తేలుతున్నటువంటి లెక్క. అండ్ ఇంకా నాలుగైదు లక్షల మందికి ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రావాలంటే రాలేదట. సో వాళ్ళకు కూడా మేము ఈ రెండు ఎకరాలకు రైతులకు ఇస్తాం కదా, దాంట్లో కలిపేసేస్తాం, వాళ్ళకి ఎందుకు వల్ల ఏందనేది తెలుసుకొని తర్వాత వాళ్ళు కూడా ఇచ్చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి డేటా ఇదొకటి. మరి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో అంటే సుమారు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే మన దగ్గర నలభై నుండి నలభై ఐదు లక్షల మంది రైతులు ఉంటారు అనేది ఒక సంఖ్య. ఇది మినిమం సంఖ్య. ఎందుకంటే ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు, ఇంకో నాలుగు లక్షల మందికి రాలేదు అని చెప్పి ఒక ఒక లెక్క తేలుతుంది కదా. అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల మంది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు. కాబట్టి ఇంకో పది నుండి పన్నెండు లక్షల మంది రైతులు కేవలం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులే ఉండొచ్చు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. కానీ ఇక్కడ మీరు లెక్క చూసుకుంటే ఈ ఎనభై లక్షలలో రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు నలభై లక్షల మంది దాకా ఉంటారు. ఎందుకంటే సన్నకారు రైతులు అని చెప్తాం, లేకపోతే బిలో మిడిల్ క్లాస్ కి సంబంధించినటువంటి రైతులు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన దాన చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సన్నకారు రైతులు లేకపోతే అత్యంత సన్నకారు రైతులు అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అంటే పేద పేదరికానికి సంబంధించినటువంటి రైతులను పిలుస్తూ ఉంటాం. అదే ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు దాదాపు ఒక ఐదు నుండి ఆరు లక్షల మంది ఉండొచ్చు. అంతకంటే మింది మించి ఉన్నటువంటి రైతులు కూడా దాదాపు అంటే ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా కొంతమంది ఉండొచ్చు. అంత లెక్క కలిపి ఒక ఎనభై లక్షల మందికి రైతు భరోసా రావాలి. కానీ ఇక్కడ లెక్క చూస్తా ఉంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రైతులు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు మన తానా. కాబట్టి రెండు ఎకరాలు ఉన్నటువంటి రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మొత్తం కూడా ఫిఫ్టీ పర్సెంట్ రైతు భరోసా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం కనబడతా ఉన్నది. ఇంకోటి ఏంటంటే రేపు కొడంగల్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో రేపు కేటీఆర్ పోతున్నాడు. ఇది రైతుల గురించి సభ పెడతా ఉన్నాడు అక్కడ. ఈ రైతులు సభ పెడుతున్నాడు కాబట్టి కేటీఆర్ కి సంబంధించినటువంటి సభ ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి దెబ్బ పడవచ్చు.
రైతులకు పాజిటివ్ గా పెడుతున్నాడు, రైతు భరోసా పైన పెడుతున్నాడు. రైతు భరోసా వచ్చిందా రాలేదా అని రేపు రైతులను అడుగుతాడు కేటీఆర్. రాలేదని చెప్తే కాంగ్రెస్ ఇజ్జత్ పోతుంది కాబట్టి ఇమీడియట్లీ మనం రైతు భరోసా టకాటకా వేయాలనేటటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నది. మనమైతే ఇరవై ఆరో తారీఖు నుండి స్టార్ట్ చేసినాం కొట్లాట, కాంగ్రెస్ పైన కొట్లాట పోరాటం, రైతులకు రైతు భరోసా రావాలనేటటువంటి ఆలోచనతోటి స్టార్టింగ్ నుండి నేను చేసినటువంటి ఒక్క పోరాటానికి ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు వచ్చినాయి. నేను నిజం చెప్తున్నాను, నేను గౌరవంగా చెప్పుకోగలుగుతా. ఇరవై ఆరో తారీఖు నుండి ఇప్పటిదాకా కాన్స్టెంట్ గా వీడియోలు చేస్తున్నా రైతు భరోసా గురించి. రైతుల కోసం నిలబడ్డా నేనే, ఒక రైతు బిడ్డ నేను నేను కూడా నిలబడ్డా రైతుల కోసం, కాన్స్టెంట్ గా వీడియోలు కొడుతూ వస్తా ఉన్నా. కాబట్టి నేను చేసినటువంటి కృషి పోరాటం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు వచ్చింది. ఇప్పుడు నేను చేయాల్సినటువంటి పోరాటం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రావాలి, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రావాలి. ఆ పోరాటం కంటిన్యూ చేసిన ఆ పోరాటంలో భాగంగా రేపు ఎల్లుండి ఆవలెల్లుండి మూడు రోజులు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం ఉందట. సుమారు ఒక పది నుండి పదిహేను లక్షల మంది రైతులకు పడ్డదనుకో, ఒకవేళ పదిహేను లక్షల మంది రైతులకైతే ఏడు వేల ఐదు వందల ఏది ఏడు లక్షల ఐదు ఏడు లక్షల సుమారు ఒక పది పదిహేను లక్షల మంది అంటే ఏడు లక్షల యాభై వేల మంది రైతులకు ఒకసారి, ఏడు లక్షల యాభై వేల మంది రైతులకు ఇంకోసారి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. పది లక్షల మంది రైతులు ఉంటే ఐదు లక్షల మంది రైతులకు ఒకసారి, ఐదు లక్షల మంది రైతులకు ఒకసారి, ఇట్లా రెండు విడతలు మూడు విడతల లెక్క రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందట. ఇది కేవలం టిఆర్ టీవీ ఛానల్ చెప్తుంది కాదు, జీ తెలుగు న్యూస్ లో కూడా ఆల్రెడీ లైవ్ నడుస్తా ఉంది, కావాలంటే చూడండి. ఇంకా ఇతర ఛానల్స్ లలో కూడా లైవ్ నడుస్తా ఉంది. రేపు ఎల్లుండి రైతు భరోసా అనేటటువంటి టాపిక్ పైన పెద్ద ఎత్తున తెలంగాణలో చెక్కలు కొడతా ఉంది వార్త. మీరు కావాలంటే డౌట్ ఉంటే మీరు చూడండి, మీకు ఇంకేమైనా ఇబ్బంది ఉంటే కామెంట్ కూడా పెట్టుర్రి. మీకు రైతు భరోసా ఎకరంలో వచ్చిందా రాలేదని కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అవి కూడా నేను కామెంట్ చూసి తర్వాత నా డౌట్స్ కూడా క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. కింద కామెంట్ బాక్స్ లో కూడా పెట్టండి. సో ఇది అందరికీ షేర్ చేయండి. ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ వార్త చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు ఏం కథ అనేటటువంటి అంశం పైన చాలా మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి రైతులకు మనం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రేపు రేపు రెండు ఎకరాల లోపు రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం రేపు ఎల్లుండి ఆవలెల్లుండి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. చూద్దాం ఏం జరగబోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతారు, మరి ఇస్తున్నటువంటి లీక్ వార్త నిజం ఎంత ఏందనేది తెలుసు. ఎందుకంటే మొన్న మనం నేను ఆల్రెడీ చెప్పిన మొన్న మీకు ఎకరం లోపు పదిహేను లక్షల మందికి రైతు భరోసా పడుతుందట అని చెప్పి నేను ఒక లీక్ వార్త చెప్తే నేను చెప్పిన రోజే వచ్చినాయి. చాలా మంది నాకు కామెంట్ పెట్టారు, అన్న వచ్చేసినాయి అన్న వచ్చేసినాయి, చాలా అద్భుతంగా మీరు ఫైట్ చేసారు అన్న, thanks అన్న అని చెప్పి చాలా మంది రైతన్నలు నాకు మెసేజ్ చేశారు. Thanks తమ్మి, thanks తమ్ముడు, thanks. కొంతమంది నన్ను కొడుకు లెక్క, సొంత కొడుకు లెక్క భావించారు. చాలా మంది రైతన్నలు మా కోసం పోరాటం చేస్తున్నావు, మా కోసం నిలబడుతున్నావు, మా కోసం కష్టపడుతున్నావు, thank you thank you అని చాలా మంది నాకు మెసేజ్ చేశారు. కాబట్టి నేను నేను రైతుల కళ్ళల్లో సంతోషం చూస్తే మనకు కూడా సంతోషం వస్తుంది అన్న. రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తే మనకు కూడా ఆనందం వస్తుంది, ఆటోమేటిక్ నాకు స్మైల్ వస్తుంది. రైతులు ఫోన్ చేసి తమ్ముడు thank you మా కోసం పోరాటం చేస్తున్నావు అంటే ఆటోమేటిక్ మన మొహంలో చిరునవ్వు వస్తుంది, ఆనందం వస్తుంది. ఆ ఆనందం ఒక్కటి చాలు నాకు, అంతకు మించి ఏమొద్దు. ఇంకోటి సబ్స్క్రైబ్ కూడా చేసుకోరి, చాలా మంది చేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉన్నారు. మీ మద్దతు కావాలి, సబ్స్క్రైబ్ కూడా చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. జై భీమ్ అందరికీ, జై కిసాన్.